ధన్యవాదాలు అధ్యక్ష. ముందుగా మంత్రి గారు చెప్పినటువంటి సమాధానంలో 35 లక్షల రూపాయలు క్రికెట్ స్టేడియంలో క్రికెట్ ఫెసిలిటీ కోసం, అలాగే షాపింగ్ కాంప్లెక్స్ కోసం 65 లక్షలు అన్నారు. ప్రస్తుతం బ్రహ్మానందరెడ్డి స్టేడియం పరిస్థితి ఈ విధంగా ఉంది అధ్యక్ష. ఒకసారి ఇటు చూడాలి సార్. ఇది మెయిన్ ఎంట్రన్స్ సార్. ఇది 65 లక్షల రూపాయలతో షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకునేటువంటి ఆలోచన చేసింది గత ప్రభుత్వం ఉన్నటువంటి శాసనసభ్యులు. అతని లబ్ధి పొందడానికి ఆ 65 లక్షల రూపాయలు షాపింగ్ కాంప్లెక్స్ కోసం పెట్టుకున్నారు. ఆడుదాం ఆంధ్ర అంటూ 119 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేటువంటి భాగంలోనే క్రికెట్ స్టేడియంలో క్రికెట్ ఆటని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం జరిగింది. ముఖ్యంగా 27 ఎకరాలు ఉన్నటువంటి బ్రహ్మానందరెడ్డి స్టేడియం గత 2 దశాబ్దాలుగా పూర్తిగా నిర్లక్ష్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు అక్కడికి వెళ్ళాలంటే ప్రజలు బాధపడతా ఉన్నారు అధ్యక్ష. రాష్ట్రంలో ఏ స్టేడియంలో లేనటువంటి దుస్థితి ఈరోజు కుక్కలు స్థైర్య విహారాన్ని మొన్న కూడా నేను చెప్పాను. ఇది అధ్యక్ష ఒకసారి మీరు చూడాలి. వాకింగ్ ట్రాక్ మీద కుక్కలు ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ సార్.
Please, please, please.
ఎందుకంటే దాదాపు 2-3.5 లక్షల మంది ఉండేటువంటి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఒక్క స్టేడియం కూడా ప్రజలకు అవసరమైనటువంటి స్టేడియం లేకపోవడం చాలా బాధాకరం అధ్యక్ష. ఇది ఒక విధంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు ఏ విధమైనటువంటి ఆలోచనలు చేస్తా ఉన్నారో మీ అందరం కూడా చూస్తా ఉన్నాం. ఒలింపిక్స్ క్రీడల్ని రాష్ట్రంలో నిర్వహించాలనే ఒక మంచి ఆలోచన దృక్పథం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి తగినట్టుగా గుంటూరు నగరంలో పక్కనే ఉన్నటువంటి అమరావతి ప్రాంతంలో ఈ విధమైనటువంటి చరిత్ర కలిగినటువంటి బ్రహ్మానందరెడ్డి స్టేడియం ఈ విధంగా ఉండడం మనందరికి కూడా చాలా సిగ్గుచేటుగా నేను భావిస్తా ఉన్నా. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా తప్పుడు నిర్ణయాలుగా వెంటనే క్రీడల శాఖ మంత్రి గారు దీని మీద దృష్టి సారించి అవసరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అంటే ఆటలంటే పేకాటలు, జూదా ఆటలు తప్ప ఆయనకు ఆటల మీద ఎటువంటి ఆసక్తి లేదు. అందుకని ఆడుదాం ఆంధ్రాలో జరిగినటువంటి 119 కోట్ల కుంభకోణంలో భాగస్వాములు కాకుండా వెంటనే క్రీడా శాఖ మంత్రి గారు బ్రహ్మానందరెడ్డి స్టేడియాన్ని పునర్నిర్మించాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వెంటనే ప్రభుత్వం దీని మీద దృష్టి సారించి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి రెండు చేతులెత్తి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా.